మాజీ ఎమ్మెల్యేలు నిన్నటి వరకు ఒకరిపై మరొకరు కత్తులు దూసుకున్నారు. ఇప్పుడు వారిద్దరూ కూటమి ప్రభుత్వంలో భాగస్వాములయ్యారు. జిల్లాలో ప్రజలు ఆసక్తికరంగా వారి గురించి చర్చించుకుంటుండగా ప్రధాన కూడళ్లలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. ఒంగోలు మాజీ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి, తాజా ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఒకరిపై మరొకరు నిత్యం ఏదో ఒక అంశంపై ఫైర్ అవుతూనే ఉండేవారు. ఒకరిపై మరొకరు ఫిర్యాదులు కూడా చేసుకోవడం తెలిసిన విషయమే. మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేన తీర్థం పుచ్చుకునేందుకు సిద్ధమయ్యారు. అక్టోబర్ 4వ తేదీన భారీ జనసమూహంతో భారీగా జనసేనలో చేరేందుకు ముహూర్తం కూడా ఫిక్స్ చేసుకున్నారు. అయితే బాలినేనిని అడ్డుకునేందుకు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్తో పాటుగా జనసేన జిల్లా అధ్యక్షుడు రియాజ్ కూడా భారీగా ప్రయత్నాలు చేశారు. కానీ అవి సఫలం కాలేదు. ఇప్పుడు బాలినేనికి స్వాగతం పలుకుతూ జనార్దన్ ఫోటోలతో ఒంగోలు నగరంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు ప్రజల్ని ఒకింత ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. ఉప్పు నిప్పులా ఉండే బాలినేని, దామచర్ల కలిసి పనిచేయబోతున్నారా అంటూ ప్రతి ఒక్కరూ చర్చించుకోవడం మొదలైంది. వైసీపీ ఆధీనంలో ఉన్న ఒంగోలు కార్పొరేషన్ను హస్తగతం చేసుకునేందుకు ఓవైపు బాలినేని, మరోవైపు దామచర్ల ప్రయత్నాలు ఇప్పటికే మొదలుపెట్టారు. అయితే హఠాత్తుగా నగరంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు మాత్రం ప్రజల్ని ఆశ్చర్యంతో పాటుగా ఆలోచనలు కలిగించేలా ఉన్నాయి. నిన్నటి వరకు బాలినేని శ్రీనివాసరెడ్డి అవినీతిపై పదే పదే మాట్లాడిన దామచర్ల జనార్దన్ బాలినేనితో కలిసి పనిచేస్తారా, లేక అతని అవినీతిపై ఎప్పటిలాగే పోరాటం చేస్తారా చూడాలి మరి రానున్న రోజుల్లో ఏం జరుగుతుందో.